Biggboss season nine హౌస్లో ప్రస్తుతం తనూజ ఆరోగ్య పరిస్థితి బాగోలేని సంగతి తెలిసిందే. అయితే ఒంటరిగా ఫీల్ అవుతూ చాలా బాధగా కూర్చొని ఉంటే మాధురి తనతో మాట్లాడడంతో పాటు తనకు కావలసిన సేవలు చేస్తూ అన్నం తినిపిస్తూ కూడా చాలా ఆప్యాయంగా తల్లిలా ఉందని చెప్పాలి. అయితే మెడికల్ రూమ్ నుంచి వచ్చిన తనూజ పరిస్థితి చూస్తే బక్క చిక్కిపోయినట్టుగా చాలా నీరసంగా కనిపిస్తూ ఉంది. అయితే హౌస్లో తనూజతో మాధురి ఉంటూ సేవలు చేస్తుండ ఉండడం రమ్య మోక్షకు అస్సలు నచ్చలేదు. కావాలనే తనూజ అలానే మాధురి దగ్గరకు వచ్చి రమ్య మోక్ష గొడవ పడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలానే బంధాల కోసం హౌస్కి రాలేదు అన్నట్టుగా గట్టి కౌంటర్ కూడా వేసింది. ఇక మాధురి మాత్రం నాకు తనూజానే అండగా నిలిచింది ఈ హౌస్లో. ఈ హౌస్లో అందరికీ అందరూ సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అంటే రమ్య మోక్ష నాకెవరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు ఈ హౌస్లో, నేను ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నానంటూ చాలా చాలా పొగరుగానే మాట్లాడుతూ ఉంటుంది. ఇక మాధురి ఒకటే మాట అంటుంది, ఈ హౌస్లో నేను టాస్క్ ఆడేటప్పుడు ఎవరు డబ్బుల కోసం ఆశపడి పక్క టీంకి వెళ్ళిపోయినా నేను మాత్రం వెళ్ళను. సంజన గారు ఎంత డబ్బులు ఇచ్చినా సరే నేను వెళ్ళను, నేను మీ టీంలోనే ఉండి మీకే సపోర్ట్ చేస్తానంటూ ఇక నాకు తనూజ ధైర్యం చెప్పింది. తనూజ నాకు సపోర్ట్గా నిలిచింది, అందుకే నేను చివరి వరకు తనూజకి సపోర్ట్గా ఉండాలనుకుంటున్నానని చెప్పి తనూజ ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడంతో మాధురి పక్కనే ఉండి తనకు సేవలు చేస్తుంది. అలానే తనకు ఏమీ తినకుండా పడుకుంటే నీరసం వస్తుంది తనూజ అని తన కోసం వెళ్ళి ఫుడ్ని తీసుకొచ్చి తనకి దగ్గరుండి తినిపిస్తుంది. ఇక తనూజ బాగా ఎమోషనల్ అవ్వటం, ఒకవైపు జ్వరము, నీరసం ఇదంతా ఉండటం వల్ల మరింత నీరసంగా మారింది. మెడికల్ రూమ్కి వెళ్ళి కొన్ని మందులను తీసుకొని వచ్చి తనూజ తినేసి ఆ టాబ్లెట్స్ వేసుకొని దుప్పటి కప్పుకొని కాస్త సైలెంట్గా కూర్చొని ఉంది. హౌస్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ సరదాగా వాళ్ళ టైంని గడుపుతూ ఉన్న తనూజ మాత్రం తన బెడ్ ప్లేస్లో అసలు కదలలేదు. అక్కడే నీరసంగా కూర్చొని ఉండిపోయింది. హౌస్లో వాళ్ళంతా వచ్చి తనూజను పలకరిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక తనూజపై వచ్చిన నెగిటివిటీపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.